అందరికీ నమస్కారం. శ్రీ వారాహి మాతని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభవార్త వింటారు. ఆగస్టు నెల ఫలితాల్లో వృషభ రాశి వారికి అదృష్టం మారబోతోంది. వీరికి ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి వారికి ఉద్యోగాలు రావటం, ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి ప్రమోషన్స్, వ్యాపారంలో బాగా కలిసి రావటం, చిన్న వ్యాపారుల నుంచి పెద్ద వ్యాపారుల వరకు విపరీతంగా ధనలాభం, అలాగే ప్రేమించినటువంటి స్నేహితులు కానీ ప్రియురాలు కానీ తిరిగి మళ్ళీ వీరి జీవితంలోకి వస్తారు. పెళ్లి జరగక ఇబ్బంది పడుతున్న వారికి ఈ నెలలో పెళ్లి జరుగుతుంది. సంతానం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి సంతానం కలుగుతుంది. భార్యాభర్తల సమస్యలు, గొడవలు పడుతూ ఇబ్బంది పడుతున్నట్టు భార్యాభర్తలు కూడా తిరిగి కలుసుకుంటారు. అలాగే ఆరోగ్యం కూడా కొంతవరకు మంచిగానే ఉంటుంది. మనశ్శాంతితో జీవిస్తారు. శుభ కార్యక్రమాలు చేస్తారు. స్థలాలు, పొలాలు, ఇల్లు కొనుక్కునేటువంటి అదృష్టయోగం కనబడుతోంది. గతంలో కోల్పోయినవన్నీ కూడా తిరిగి దక్కించుకుంటారు. కోర్టు సమస్యల నుంచి, శత్రువుల తగాదాల నుంచి బయటపడి చాలా మనశ్శాంతిగా జీవిస్తారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, చేతబడి నివారణ. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరి ప్రయత్నంగా చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మూడు రోజుల్లో ఈ గురువు గారు పరిష్కారం చేస్తారు.